ఓం సాయి, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఐదవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడే షిర్డీ నుంచి లైవ్ దర్శనం ప్రారంభమైంది. సమాధి మందిరము తీశారు. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. బాబా చెప్పినటువంటి ప్రధానమైన సూక్తులు శ్రద్ధా సబూరి ఆచరించేటట్టుగా మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను మిత్రులారా. సాక్షాత్ పరమాత్మ సాయి నాథాయ నమః. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే. సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. గురుదేవ దత్తాత్రేయాయ సాయినాథాయ నమః. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే. సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. విశ్వప్రాణాయ సాయినాథాయ నమః. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే. సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. అణుశక్తి స్వరూపాయ సాయినాథాయ నమః. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే. సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. పంచభూతాత్మస్వరూపాయ సాయినాథాయ నమః. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే. సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. మిత్రులారా, ఉదయహారతి ప్రారంభం కావటానికి ఇంకా చాలా సమయం ఉంది. బాబా చరణాల విందుములకు మరొకసారి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. మిత్రులారా, నేను రచించినటువంటి చిన్న సాయిబాబా చరిత్ర నిత్యపారాయణ పుస్తకంలో బాబా సుప్రభాతం నేను రచించినది ప్రచురించాను. సూర్యుని బంగారు కిరణాలు తాకెను సాయి పాదాలు, వెలుగులు నిండెను లోకాలు, జాగృతమాయను హృదయాలు. సూర్యుని బంగారు కిరణాలు తాకెను సాయి పాదాలు, వెలుగులు నిండెను లోకాలు, జాగృతమాయను హృదయాలు. బాబా సుప్రభాతం, సాయి బాబా సుప్రభాతం, సాయి బాబా సుప్రభాతం, సాయి బాబా సుప్రభాతం. గుడిలో ఘంటారావాలు తెలిపెను ప్రభాత సమయాలు. గుడిలో ఘంటారావాలు తెలిపెను ప్రభాత సమయాలు. తల్లిని తండ్రిని దైవమును సేవిద్దాం ప్రతి ఉదయాలు. తల్లిని తండ్రిని దైవమును సేవిద్దాం ప్రతి ఉదయాలు. సూర్యుని బంగారు కిరణాలు తాకెను సాయి పాదాలు. వెలుగులు నిండెను లోకాలు, జాగృతమాయను హృదయాలు. తుమ్మెద చేసెను నాదాలు, కోయిల చదివెను వేదాలు. తుమ్మెద చేసెను నాదాలు, కోయిల చదివెను వేదాలు. ఉడుతలు వేసెను తాళాలు, చిలుకలు పలికెను నామాలు. చిలుకలు పలికెను నాదాలు, ఉడుతలు వేసెను తాళాలు. సూర్యుని బంగారు కిరణాలు తాకెను సాయి పాదాలు. వెలుగులు నిండెను లోకాలు, జాగృతమాయను హృదయాలు. పువ్వులు తెచ్చెను తేనెలను, గోవులు తెచ్చెను వెన్నెలను. పువ్వులు తెచ్చెను తేనెలను, గోవులు తెచ్చెను వెన్నెలను. పాపలు తెచ్చిరి మాలికలు, బాబులు తెచ్చిరి కానుకలు. పాపలు తెచ్చిరి మాలికలు, బాబులు తెచ్చిరి కానుకలు. సూర్యుని బంగారు కిరణాలు తాకెను సాయి పాదాలు, వెలుగులు నిండెను లోకాలు, జాగృతమాయను హృదయాలు, బాబా తెరచెను నయనాలు, పిల్లలు చెప్పిరి జేజేలు. బాబా తెరచెను నయనాలు, పిల్లలు చెప్పిరి జేజేలు. సాయిబాబాకు జై, సాయిబాబాకు జై, సాయిబాబాకు జై. బాబా తెరచెను నయనాలు, పిల్లలు చెప్పిరి జేజేలు. అభిమానపు పరిత్యాగాలు, పసిపిల్లల అభివాదాలు, అభిమానపు పరిత్యాగాలు, పసిపిల్లల అభివాదాలు, శాంతి ప్రేమ శుభ బీజాలు, సాయి ఆశీర్వచనాలు, శాంతి ప్రేమ శుభ బీజాలు, సాయి ఆశీర్వచనాలు. సూర్యుని బంగారు కిరణాలు తాకెను సాయి పాదాలు, వెలుగులు నిండెను లోకాలు, జాగృతమాయను హృదయాలు. బాబా సుప్రభాతం, సాయి బాబా సుప్రభాతం, సాయి బాబా సుప్రభాతం, సాయి బాబా సుప్రభాతం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. శ్రీ గురు చరణం శరణం శరణం, దత్త గురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం శరణం. మిత్రులారా, ఉదయం పిల్లలకి ఈ పాట నేర్పించేటప్పుడు పాడిస్తే కనుక వాళ్ళ హృదయాల్లో చక్కటి సంస్కారాలు నాటుకుంటాయి. శ్రీ గురు చరణం శరణం శరణం. మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.